నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో టాస్కుల వేట అయితే మొదలైపోయింది. అయితే ప్రభావతి 2.0 అనే ఒక టాస్క్ అయితే బిగ్ బాస్ ఇవ్వడం జరిగింది. ఏ క్లాన్ సభ్యులైతే నాకు ఎక్కువ గుడ్లను తిరిగి ఇస్తారో వారికి నా తరపున కొన్ని ప్రయోజనాలు లభిస్తాయి అని ఒక్కసారిగా అనడంతో బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కొట్టుకోవడం అయితే జరుగుతూ ఉంది. ఒకరి కాళ్ళను ఒకరు పట్టుకొని లాగుతూ ఉన్నారు. అలానే ప్రభావతి 2.0 కింద నుంచి పడుతున్న గుడ్లను పట్టుకుంటూ వీరు మధ్యలో గొడవలు అయితే రచ్చలు మామూలుగా లేవు. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఈ గుడ్లు లభించేలోపు అందరూ కూడా కొట్టుకునేలాగే ఉన్నారు. ఎంతైతే గుడ్లను సంపాదిస్తుందో ఆ కంటెస్టెంట్ కాళ్ళు పట్టుకొని లాగడం, చేతులు పట్టుకొని లాగడం అలా అంటూ ఒకరిని ఒకరు లాగేసుకుంటూ ఉన్నారు. అయితే ఇదంతా పక్కన పెడితే యశ్విని మాత్రం చాలా ఎమోషనల్ అవుతూ బిగ్ బాస్ పైన బాగా అరుస్తూ ఉంది. ఇలాంటి టాస్క్ మరోసారి పెట్టకండి, నేను ఆడపిల్లన కాదేటి, ఆడపిల్లలు కదా దెబ్బలు తగులుతాయి అనుకుంటున్నారు వేరే టీం వాళ్ళు, నేను ఆడపిల్లని, నేను గేమ్ ఆడట్లేదేంటి, ఇలాంటి టాస్క్లు మరోసారి పెట్టొద్దని చెప్పండి బిగ్ బాస్కి అంటూ గట్టి గట్టిగా అరుస్తూ వచ్చింది.